హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Udaya Natikar. ఈరోజు నేను meal maker curry, soya chunks అంటాం కదా, సో అవే అన్నమాట. వీటిని ముందుగా వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత చల్ల నీళ్ళు వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసము ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి ఫ్రెష్గా అల్లం, వెల్లుల్లిపాయ రెండు మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ నూనె వేసుకుంటున్నాను. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఆనియన్స్ వేయాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులో పక్కన దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సో అది వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో కర్రీ నాన్ వెజ్ కర్రీకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్రెష్, అందులో కూడా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం కదా, సో అలా దీనిలో కూడా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఆనియన్స్లో బాగా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు మూత మూసి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలోని తడంతా పోయి అవి బాగా ఫ్రై అవుతాయి. ఈ టైంలో మనం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఇది వేసి కాస్త కలిపి లిడ్ క్లోజ్ చేసి 2 మినిట్స్ ఉడికించండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మళ్ళొకసారి బాగా కలపాలి. బాగా కలిపి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వాటర్.
వాటర్ వేస్తున్నాను నేను. వాటర్ వేయకపోయినా అలాగే కూడా మిల్ మేకర్ వేసుకోవచ్చు. సో వాటర్ వేస్తే కొద్ది గ్రేవీ అవుతుందన్నమాట, అందుకని వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేసి పక్కన ఉంచుకున్నాం కదా, వాటిని కొంచెం గట్టిగా పిండండి. అలా పిండి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ నుండి కొద్దిగా ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు పక్కన ఉంచుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని జస్ట్ 2 or 3 minutes ఉడికించుకొని కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చాలా సింపుల్గా చేయొచ్చు, ఇంకా చాలా రకాలుగా కూడా ఉండొచ్చు. కానీ ఇది సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా త్వరగా అయిపోయేలా చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.